ఏదన్నా పేడ అన్నావా అవును నానమ్మా ఆ కేశవరాయుడు నన్ను కత్తితో పొడిచాడు ఏడ్సాళ్లే నీ చేతుల్లోనే రాడికి సావు పిల్లాడు ఎంత భయపడిపోయాడు చూసావా అవునవును ఎందా నీళ్ళు తాగురే కెట్టయా నీళ్లు తాగొద్దురా నీళ్లు తాగావంటే నీలో ఉన్న మంట ఆరిపోతుంది జాగ్రత్త

బనీని పంచి తీసుకెళ్ళిపోతావురా ఉండు గేసవరా చెప్తాను వచ్చాండ్రా ఈ రోజు నా చేతిలో నీ చావు కాయవురా పట్ట కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాండ్రా ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాండ్రా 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 చూసారా నా కొడుకుని వీరత్వంలో నన్నే పుణికి పుచ్చుకున్నాడు ఎలా పొడుస్తున్నాడో చూడండి నీ నాన్ననే పొడుస్తున్నావా నువ్వు మా నాన్నవి కాదు నీతో ఎవరాలో చెప్పింది రే ఉప్పల్ నాయుడు మా నాన్నెవరో చెప్పరా ఓర్ నాయన నేనేరా మీ నాన్నని దగ్గరికి రావద్దు పొడి చేస్తాను పొడవరా అంత ఆశగా ఉంటే పొడవరా పొడవు నానమ్మాతయ్య ఏంట్రా ఏంట్రా ఈ రక్తం ఇదే నా మావాడి రక్తం ఎవరి రక్తం రా ఆ రాడి రక్తం నా ఈ ఒక్క సొక్క రక్తం కాదురా ఆడి పేణాలే తీయాలి అప్పుడే మీ నాన్న ఆత్మ శాంతి కలుగుద్ది వీడు జైల్లో పెరగడం ఇష్టం లేక మిమ్మల్ని పెంచమన్నాను వీడిని వినయంగా పెంచమంటే విషయంలో పెంచుతారా పుస్తకాలు పట్టుకోవాల్సిన చేతికి కత్తినిచ్చి వీడిని హంతకొండి అంత చేస్తారా రై నీ కొడుకు చేసింది తప్పు అందుకే వాణ్ణి చంపేశాను అందుకని నా కొడుకు నాకు వినోద్గా చేసి నన్నే చంపాలని చూస్తారా రై ఇంకొక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండకూడదు

రై ఇక మీదట్ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు ఇక్కడే ఉండాలి సరదమ్మా మన గురించి వీడు బుర్రలో తప్పుతపుగా ఆ ఊరు వాళ్ళు కాదు ముసలోడు ఆ ముసల్దే మన పిల్లాన్ని మంచివాడిగా పెంచుతారని వాళ్ళ చేతుల్లో పెట్టాను అదే తప్పైపోయింది నా బిడ్డని నాకే విరోధించేశారు వీడు ఈ వయసులోనే నన్ను చంపాలని కసితో ఉన్నాడు ఇలా చూడు

కొంచెం కొంచెం తినయ్యా అమ్మ మాటలు విన్నయ్యా సరదంబాయ్ ఏంటండి నా చూస్తున్నాడు నువ్వు వెళ్ళబడు తింటాడులే నువ్వెంత గింజుకున్నా మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలే ఇక్కడే ఉండాలి ఎంత అల్లరు ముందుగా పెంచుకున్నాను అలాంటి నా మానవుడి చేతికి వెళ్ళిపోయాడు ఇంకెప్పుడు చూద్దానో ఏంటో అయ్యో ఎవరయ్యా తెలియదే ఉండయ్యా నా రాజా రాయ రా ఎలా ఆడి దగ్గర నుంచి తప్పించుకొచ్చావయ్యా తీసుకొని వచ్చానమ్మా మన గుట్టంతా తెలిసిపోయింది రాకేశవరాయుడు మన ఊరికే వదిలిపెట్ట ఎక్కడికైనా వెళ్ళిపోదాం పదండి రాయ ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదావు రా అయ్యో ఎక్కడికన్నా వెళ్ళి తలదాసుకుందాం పదం ఇలా చూడండి రా మీరు వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదన్నా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు అర్థమైందా సరే అందరి కింద కూర్చోబెట్టు అలాగే సార్ అయ్యా దండాలయ్యా పేరేమిటి నా పేరు గోవర్ధన అయ్యా ఏం జరిగింది అయ్యా మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా మా ఊరోళ్ళందరిని కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకీతో ఇద్దరిని పేల్చి చంపేశారయ్యా ఏడు మంది కనబట్టలేదయ్యా మా ప్రాణమైన అయ్యను హత్య చేశారయ్యా అయ్యా మీరే మమ్మల్ని దేవుడిలో కాపాడాలయ్యా సరే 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 చూస్తా తీసుకెళ్ళండి ఏం చేస్తారా వెళ్తారా దండాలయ్యా నీ పేరేంటి రమణయ్యా చేతిక గాయం ఏంటి పోలీసులు ఏదైనా అడిగితే నోరు తెరవద్ద నారయ్య ఏమయ్యా బుద్ధుందా నీకు ఏమని చెప్పి తీసుకొచ్చావు ముందు బయటపో మిస్టర్ సురేష్ సారీ సార్ నేను నిజం చెప్పతా చెప్పకూడదాయ్యా నువ్వు చెప్పు మాయని ఆయని చంపేశారయ్యా మమ్మల్ని కూడా కుల్లబరిశారయ్యా ఊర్నే ధ్వంసం చేశారయ్యా మీరే మాకు దిక్కయ్యా మీరే మమ్మల్ని కాపాడాలయ్యా మీకేం భయం లేదు వెళ్ళు మీద మీరు రాకూడదు వెళ్ళండి సరే మీరందరూ వెళ్ళొచ్చు ఆ అబ్బాయిని రమ్మని చెప్పండి అయ్యా నమస్కారం అయ్యా నీ పేరు ఉప్పల్ నాయుడా అవునయ్యా నీకు అర్జునన్న తెలుసా తెలుసా అయ్యా మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా అదేం అతను తయారు లేదయ్యాస్తాడని చెప్తున్నారు కేశవరాయుడు నాడు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలెట్లు కమ్మా లేదయ్యా మరి ఎందుకన్నా అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు కలిసి చేసిన కుట్రయ్యా భూమారావు ఎవరు అతను పెద్ద రౌడీ అయ్యా అతను చంపడానికి రుద్రాన్ని తీసుకొచ్చారా అవునయ్యా అతను ఎందుకు చంపాలనుకున్నారు అయ్యా నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారి దొంగతనాలకు వెళ్ళొద్దు బొగ్గుమూట్ల ముక్కును బతుకుదామన్నారయ్యా అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్ల ముక్కును బతికే అయ్యా అన్నా భూమారావు మనిషి వచ్చాడు మన మీద గోడ ఉంటాడు ఏంటోడికి తెలుసుకోవాలి ఎన్ని లోడ్లు వారానికి ఇరవై ఐదు లోడ్లు రేట్ ఎంత ఒక లక్ష రూపా మూడు లక్షల రూపాయలు ఒక లక్ష అంట మూడు లక్ష అయితే రాడికలేనా నీ ఎంగే మిక్కి మడి అదిరా భూమాలకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి బొగ్గులోడుతో వెళ్తున్న కేశవరాయుడు బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా దీనికి పోలీసులు సపోర్ట్ అయ్యా భూమారావు చేత చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళు అనుకున్నది జరగలేదయ్యా ఈ విషయం తెలిసిన కేశవరాయుడు ఇక భూమారావుని వదిలిపెడితే మన ఊరిని నాశనం చేస్తాడని వాణ్ణి లేపేయాలని నాతో చెప్పాడు తమిళనాడు నుంచి అన్న పెరుగు ఆ భూమారావు భూమారావు కొడుకు నరసయ్యకే మన దిని కాయ చేసుకున్నారా పెళ్లి కూడా మన ఊరి గుళ్ళోనే పెట్టుకున్నారా అయితే ఆ ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే వాళ్ళూరికి మార్చేశాడు పెళ్లి తేదీ కూడా మార్చేశాడు అందుకే వాళ్ళూరికే వెళ్ళి భూమారావుని లేపేయాలని ప్లాన్ చేసి తమిళనాడుకి వెళ్ళి పెరియన్న జైలర్ని కలిశామయ్యా అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను భూమారావుని చంపిన తర్వాత రుద్రని బెయిల్ మీద తీసుకొచ్చాం రుద్రా ఇదే మన అయ్యగారి ఇల్లు దిగు ఎవరు కిట్టయ్యా మన కిట్టయ్యా ఈడు మన కిట్టే కాదమ్మా ఇలాగే తమ్ముడు అమ్మ ఎవరిని చూసినా కిట్టయ్యా కిట్టయ్య అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మన కిట్టయ్య వస్తాడు ఎప్పుడు వస్తాడు ఖచ్చితంగా వస్తాడు వస్తాడమ్మా రేపు వస్తాడు పదమ్మా అన్న వచ్చేంత వరకు నీతోనే ఉన్నాయి అలాగేనా బొగ్గులు బట్టికి తీసుకెళ్ళాలి జాగ్రత్త పద